తిరుపతి బహిరంగ సభలో బ్రాహ్మణ సంక్షేమం గురించి నారా చంద్రబాబు నాయుడు చేసిన ప్రకటనలకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని గాయత్రి బ్రాహ్మణ సేవా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో టీడీపీకి సంఘీభావం తెలిపారు. నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం కలిసి బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటుకు చంద్రబాబు నాయుడు సుముఖంగా ఉండడంతో పాటు ఆలయాలలో ట్రస్ట్ బోర్డు ఏర్పాటులో తమను కూడా భాగస్వాములు చేస్తామని ప్రకటించడం హర్షణీయమని స్థానిక బ్రాహ్మణులు తెలిపారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు కారంచెట్టి మల్లికార్జున శర్మ మాట్లాడుతూ రాష్ట్రంలో 13 లక్షల మంది బ్రాహ్మణులు ఉన్నారని, ఒకవేళ గెలిపించే శక్తి లేకపోయినా ఓడించే శక్తి తమకు ఉందన్నారు. ఈ నేపథ్యంలో పట్టణంలో 325 బ్రాహ్మణ కుటుంబాలు ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించి వారి విజయానికి తమ వంతు సహకారం అందిస్తామని తెలియజేశారు. నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోనే అర్చకులకు, బ్రాహ్మణ సంఘాలకు సంక్షేమ పథకాలు అందజేస్తారని అన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
సూళ్లూరుపేట పట్టణంలోని బ్రాహ్మణ సోదరులు పెద్దలు మల్లికార్జున గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే అభిమానం, గౌరవం కొద్దీ ఈ రాష్ట్రంలో ఆయన అయితేనే సమర్థవంతమైన పరిపాలన అందించగలడు. సమసమాజ స్థాపన ఆయన ఆధ్వర్యంలో అయితే జరుగుతుంది. ఆయన ఆధ్వర్యంలో అయితేమి పూజారులకైతేమి బ్రాహ్మణ సమాజానికైతేమి మంచి మేళ్లు, మంచి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయనే ఒక ఉద్దేశంతో ఈ రోజు బ్రాహ్మణ సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు, మరి అదేవిధంగా సంఘీభావం తెలియజేస్తున్నందుకు వారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు సూళ్లూరుపేట పట్టణంలో అసాంఘిక కార్యక్రమాలు పెచ్చివేరిపోయి ఎక్కడ చూసినా రౌడీజం, దబాయింపు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా శాంతికి నిలయమైన సూళ్లూరుపేట పట్టణంలో వాళ్ళు వైసీపీ నాయకులు ఏ కార్యక్రమం తలపెట్టినా గొడవలతోనే ప్రారంభమవుతా ఉన్నాయి. మరి అదేవిధంగా ఒక హోటల్ యజమాని ముందు కంకర పోసేసి ఆ యజమాని అష్ట కష్టాలు పాలు చేసిన పరిస్థితి మీకు అందరికి కూడా తెలుసు. దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా స్థానిక శాసనసభ్యుడు కిలోవేటి సంజీవయ్య గారి హస్తం ఉంది. ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావడం ఖాయం. సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలుగా డాక్టర్ నెలవల విజయశ్రీ గారి విజయం కూడా తథ్యం అని చెప్పని కూడా తెలుస్తా ఉంది. మా పెద్దలు అందరూ నాయకత్వంలో ఈ పట్టణంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగనీయకుండా ఉక్కుపాదంతో వాటిని అణచివేయడం కూడా జరుగుతుంది. అందుకే ఈ రోజు సూళ్లూరుపేట పట్టణంలోని బ్రాహ్మణ సోదరులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా మరి సంఘీభావం తెలియజేస్తున్నారంటే వారికి నిజంగా నేను అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా నేను స్వాగతిస్తున్నాను. మరి వాళ్ళందరూ కూడా నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారి విజయం కోసం వారి వంతు వాళ్ళు బ్రాహ్మణ సమాజం కూడా కృషి చేయాలని, ఆ కుటుంబాలన్నీ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా దాంట్లో సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని నుంచి ఒక డైరెక్టరు లేదా కోఆర్డినేటర్ ఎవరినో ఒకరిని నియమించేదానికి మా పెద్దల సహాయ సహకారాలతో నేను ప్రయత్నం చేస్తానని చెప్పని కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.
అందరికీ నమస్కారం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య సేవా సాంస్కృతిక కన్వీనర్గా ఈ ఎన్నికల నేపథ్యంలో ముఖ్యంగా బ్రాహ్మణులను ఉద్దేశించి మరి నిన్న జరిగినటువంటి తిరుపతి మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ సంక్షేమం గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి వారు మాట ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో బ్రాహ్మణ కార్పొరేషన్ని పునరుద్ధరించడం మరియు బ్రాహ్మణులకు సంబంధించినటువంటి జీతభత్యాలలో 10,000 ఉన్నటువంటి జీతాలని 15,000 చేయడం, 5,000 ఉన్నటువంటి జీతభత్యాలని 10,000గా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా దేవాలయాల్లో కమిటీ సభ్యులుగా ప్రతి ఒక్కరిని బ్రాహ్మణుల్ని ఒకరిగా నియమితులు చేస్తామని సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా వారు మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గత తెలుగుదేశం పార్టీ హయాంలో మరి బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వహించి అందులో ఎంతోమంది విద్యార్థులు, వృద్ధులకి చేయూతనిచ్చి వారు ఆర్థికంగా స్థిరపడడానికి వారు తోడ్పడడం జరిగింది. మరలా ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ పునరుద్ధరించాలని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మతపరమైనటువంటి బానిసత్వం వహిస్తున్నటువంటి బ్రాహ్మణుల్ని వారికి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇవ్వడం కోసంగా దేవాలయాల్లో కమిటీ సభ్యులుగా నియమించి వారిని గౌరవంగా సమాజంలో నిలబెట్టాలని తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్యకు సంబంధించి అన్ని నియోజకవర్గాల తరఫున తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అలాగే సూళ్లూరుపేటలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్య తరఫున బ్రాహ్మణ సభ్యులందరూ కూడా ఉన్నటువంటి 325 కుటుంబాలు ఒకే మాటగా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇచ్చి వారిని విజయం దిశగా తీసుకెళ్ళడానికి తోడ్పడతామని మాటిస్తూ, అంతేకాకుండా బ్రాహ్మణ సంఖ్య ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 13 లక్షల మంది పైగా ఉండడం జరిగింది. బ్రాహ్మణులు గెలిపించేటువంటి శక్తి లేకున్నా ఓడించేటువంటి శక్తి అయితే బలంగా ఉంటుంది. ఈ క్రమంలో బ్రాహ్మణుల తెలుగుదేశం పార్టీని గెలిపించే దశగా ముందుకు పోతామని మాటిస్తున్నాం. జై తెలుగుదేశం.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. ట్రాన్స్పోర్ట్.